కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పెద్దపాడు గ్రామంలో అనేక సమస్యలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో శాఖ కార్యదర్శి గోపినాథ్ ఆధ్వర్యంలో శాఖ సభ్యులు మరియు పార్టీ కార్యకర్తలు గ్రామంలో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామంలో అనేక సమస్యలు గుర్తించడం జరిగింది. ముఖ్యంగా గ్రామానికి ఆనుకొని ఒడ్లన్నీ వంక ప్రవహిస్తుంది. రియల్ ఎస్టేట్ వారు వంకను పూడ్చి చేసి ప్లాట్ వేయడం జరిగింది. వంకను పూడ్చడం వలన వంకలో వెళ్లవలసిన నీళ్లు గ్రామంలోని ఎస్సీ కాలనీలోకి వస్తున్నాయి. వర్షాలు వచ్చినప్పుడు ఎస్సీ కాలనీలోని ఇళ్లలోకి నీళ్లు వచ్చి నీటి కుంటను తలపిస్తుంది. ఎస్సీ కాలనీలో హాస్టల్ కూడా ఉన్నది. హాస్టల్లోకి నీరు చేరుకుంటున్నాయి. విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయమై అధికారులను అనేక సార్లు కలిసినా స్పందించడం లేదు. ఇవే కాక డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు. కాలువలు క్లీన్ చేయడం లేదు. మ్యాన్ హోల్స్ కి మూతలు ఏర్పాటు చేయడం లేదు. వీధి లైట్ల సమస్య, తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని ప్రజలు సిపిఎం పార్టీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ సమస్యలపైన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తామని వారికి హామీ ఇవ్వడం జరిగింది.
కాలువ ఇది మొత్తం కాలువ. ఇది ఇక్కడ నుంచి వస్తుంది, ఇక్కడ నుంచి వస్తుంది. మొత్తము ఇది పట్టించుకునే వాళ్ళే లేరు మొత్తానికి వచ్చేసి. ఈరోజు ఇంకా సిపిఎం వాళ్ళు వచ్చి ఇక్కడ అంతా దృష్టి పెట్టి చూసి విమర్శించి వాళ్ళు చూస్తున్నారు. దీన్ని ఇంకా వీళ్ళే బాధ్యత తీసుకున్నారని మేము ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం.
అదే కానీ మేము
ఎవరైతే
మాకు ఇల్లు లేక వస్తున్నాయి, మా
పాములు
ఇల్లు లేక వస్తాయి, ఇంగిటే బాగుతాయి, ఎటకెళ్ళి తిరుగులాడాలి.
చెప్పమ్మా అంటే
రమేష్ చేసినది ఇల్లు అది అడిగినాడు.
ఇప్పుడు వీళ్ళు గుడ్డ కాలువలు తీసుకుని రారా?
రావడం
ఎన్ని రోజులు రావాలా? ఎన్ని రోజులు
అసలు రారు మన గేరికి.
అసలు మన గేర్లో తీయరు వాళ్ళు.
తీయరా?
వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వండి అమ్మా సార్కి.
చెప్తే ఇవైతే గెలకరు మీ కాలువ
కాలువ ఎ- ఎప్పటి నుంచి ఎన్ని రోజులు నుంచి
అది రెండు మూడేళ్ళు అట్టే ఉన్నది.
ఎవరైతే రారు ఇక్కడికి. సరే సరే సరే.
ఏమన్నంటే ఈ కాలువ పోతుంది కదమ్మా అంటారు. ఈ కాలువ కట్టించుకోరు ఇంకా.
అంటే ఇది బ్లాక్ అయిపోయింది కంప్లీట్ గా. బ్లాక్ అయిపోయింది,
ఈ నీళ్ళు ఇక్కడ లీక్ అవుతుంది కదా.
లీక్ అయిపోయింది. అది అది లీక్ అవుతుంది, ఇది బ్లాక్ అయింది.
కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
సరే సరే సరేలేమ్మా.
వాన నీళ్ళల్లో ఇక్కడనే వస్తాయి.
వారం రోజులు మీరు రాండమ్మా, మనం సచివాలయం సెక్రటరీకి భర్తీ ఒకటి చెప్తాము సమస్య కూడా.
వాటర్ కానీ ఇక్కడ రోడ్డు లేదు, ఇది డ్రైనేజీ లేవు. మొత్తం వాన వస్తే బురద బురద వస్తాయి, కాలువ కాలువలు లేవు. డ్రై మెయిన్ పాములు.
పాములు
అది కాక ఇది మొత్తం నర్సరీ కానీ ఇబ్బంది అయిపోయింది.
పిల్లలు స్కూల్ పోనీకే రానికే చాలా ఇబ్బంది అయింది మాకు.
స్కూల్ పోనీకే రానికే చాలా ఇబ్బంది అయిపోయింది.
ఈ రోడ్డు లేనందుకు బురదలో పిల్లలు స్కూల్ పోయేటప్పుడు కింద పడడము, చేతులు ఇరిగిపోవడము, కాళ్ళు ఇరిగిపోవడం జరుగుతుంది. దయచేసి గవర్నమెంట్ దీన్ని స్పందించి దీన్ని పరిధిలోకి తీసుకొని మాకు రోడ్డు కావాలని కోరుకుంటున్నాము.
చెప్పురా. స్పందించు.
ఇట్ట కొట్టురా ఇక్కడ కొట్టు.
దీన్ని ఎవరు పట్టించుకోకుంటే ఈరోజు మేము సిపిఎం నాయకులను కలిసి వాళ్ళని సారోళ్ళని తోలుకొని వచ్చి మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ సిపిఎం ద్వారా మీకు గవర్నమెంట్కి తెలియాలని కోరుకుంటున్నాము. పిల్లలకి కింద పడుతున్నారు.
కట్ చేసి.
నిలిచావు, ప్రతి గడపకు నీటిని అందించి భగీరథయ్యావు. చదువు నీతి తెలిసిన నీవు రణరంగంలో దూకిన తీరు, మూడు మూడులో యుద్ధం గెలిచి.